Sankranti అనగానే మనకు గుర్తొచ్చేది పిండి వంటలు. అవును, మనం చిన్నప్పుడు అమ్మమ్మ ఇంట్లో పిండి వంటలు, నానమ్మ ఇంట్లో పిండి వంటలు ఇవన్నీ తింటూ పెరిగిన వాళ్ళం. సో ఈ పిండి వంటలు అనేది మనందరికీ ప్రత్యేకం. అలాంటిది తెలంగాణలో ప్రత్యేకించి పిండి వంటలకి పెట్టింది పేరు సకినాల సావిత్రమ్మ వారి వంటలు. సో సకినాల సావిత్రమ్మ వారు ఏమేమి వంటలు చేస్తారు, అక్కడ ప్రత్యేకతలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సకినాల సావిత్రమ్మ గారు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. Ten TV వరకు శుభాకాంక్షలు. వచ్చినందుకు చాలా సంతోషము. ఈ టీవీ చూసి చాలామంది వస్తారు సంక్రాంతికి. మా పిండి వంటలు చూసి చాలా సంతోషం అందరికీ.
అమ్మ ముందుగా మీకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు, అలాంటిది మీరు ఈ ప్రయాణం ఎప్పుడు మొదలు పెట్టారు? పిండి వంటల్లో మీకంటూ ఒక ప్రత్యేకతను క్రియేట్ చేసుకున్నారు, సో అది ఎప్పుడు ప్రారంభించారు?
ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ స్టార్ట్ చేసి, కానీ చిన్నప్పటి నుంచే పల్లెటూర్లలో పండుగకి సంక్రాంతికి ఒకరింట్లో ఒకళ్ళము పది మందిని కలిసి చేసుకునేది. అప్పుడు ఇట్లా పని లేదు కదా, అందరి ఇండ్లల్లో ఒకరింట్లో అయినాక ఒకరింట్లో పది మంది ఇంకా అదే చేసుడు అలవాటు నాకు. ఇక్కడికి వచ్చినాక ఎక్కడికి ట్రైనింగ్ బోర్డు ఏమీ లేదు, ఒక్క మనిషిని పెట్టుకొని ఇంట్లో స్టార్ట్ చేసిన. ఒక రెండు కిలోల బియ్యంతో స్టార్ట్ చేసినాము. అప్పుడు బోర్డు లేదు, ఏమీ లేదు. ఉట్టిగా మన ఇంట్లో వంటలు మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అని నిజాం గ్రౌండ్స్లో కేసీఆర్ అది తెలంగాణ పిండి వంటలు అక్కడ తెలంగాణ సంబరాలు పెట్టిండ్రు. అప్పుడు మీరు అక్కడికి వస్తారా చేస్తారా అని తెలంగాణ భవన్కి పిలిపిస్తే పోయినా. చేస్తారా అంటే చేస్తాం, కానీ మాది ఒక్క షాప్ అయితే చేస్తాం, వేరే షాప్ ఉంటే చెయ్యం. మరి అందులో బాగాలేకుంటే మనవి కూడా బాగాలేవంటారు కదా అని అంటే, సరే అందిస్తారా మరి అంటే అందిస్తాము, ఎట్లా చేస్తారో చెప్పుండ్రు అని అడిగినరు. ఊరు నుంచి ఒక యాభై మందిని తీసుకొచ్చుకుంటాం, మీకు అందిస్తామని చెప్పిన. అట్లా చాలా ఫేమస్ అయిపోయింది అక్కడ అందరికీ తెలిసి. విజ్ఞాపూర్ పోయి ఒక పెరడే గుత్తపట్టుకొని ట్రాక్టర్ల కంకులు తెచ్చిన మక్కగారెలు పాలపడియం రెండు క్వింటల్ల మక్కలు గటక పట్టించుకొచ్చిన, అంబలి గటక గుడాలు అన్నీ చేసినాం అక్కడ. అప్పుడు అందరికీ తెలిసిపోయింది అక్కడ నిజాం గ్రౌండ్స్లో.
అమ్మ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు, సో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సకినాల సావిత్రమ్మ వంటలు ఏంటి ప్రత్యేకం సంక్రాంతికి?
సంక్రాంతికి సకినాలు, అరిసెలు, నువ్వుల లడ్డు ఎక్కువ.
సంక్రాంతికి అందరు ఎక్కువ అరిసెలు, సకినాలు, నువ్వులు అన్ని తీర్లో చేస్తాము, అన్నీ తీసుకుపోతారు. కానీ స్పెషల్ అయితే అరిసెలు, నువ్వుల లడ్డు, సకినాలు ఎక్కువ. సర్వపిండి అన్ని తీర్ల తీసుకెళ్తారు. ఒకటని కాదు, మా దగ్గర ఒక యాభై ఆరు రకాలు ఉంటాయి పిండి వంటలు. ఒక సకినాలే ఐదు రకాలు ఉంటాయి. పచ్చికారంతో చేస్తాము, కారపొడి వేసి చేస్తాము, పాలు వెన్న వేసి చేస్తాము. అట్లా
అంటే సకినాలు చేయాల్సిన విధానం చెప్పండి, టిప్స్. ఎందుకంటే ఇప్పుడు బిజీ లైఫ్లో వంటలకి చాలా తక్కువ టైం ఇస్తుంటారు లేడీస్. సో వాళ్ళకి మీరు ఎలా చేయాలని చెప్తారు సకినాలు కావచ్చు, వేరే వంటలు?
సకినాలకు ఒక గంట సేపు బియ్యం నానబెట్టాలి. నానబెట్టి మంచిగా కడగాలి. బియ్యము తెల్లగా కడగాలి. కడిగి బియ్యము ఆరబోయాలి. గంట తర్వాత ఆరబోయాలి. ఆరబోసి అవి పిండి పట్టుకొని నువ్వులు కడగాలి. నువ్వులు కూడా మంచిగా కడగాలి. కడిగి నువ్వులు, పిండి, ఉప్పు, ఓమ, జీలకర్ర వెన్నేసి కలుపుకోవాలి. పిండి ఎట్లా అంటే మూడు గ్లాసులకు రెండు గ్లాసుల నువ్వులు పోస్తాం. అట్లా మూడు బియ్యం అయితే రెండు నువ్వులు, అట్లా ఉప్పు అన్ని కొలత ప్రకారం వేసి కలుపుకుంటాం. కలుపుకొని చేస్తాం సకినాలు.
అమ్మ, రెండు వేల ఇరవై మూడులో మీకు యాభై ఆదర్శ మహిళల్లో మీరు ఒకరు ఉన్నారు. అందులోనూ మీరు ఎనభై ఏళ్లలో మీరు ఆ స్థాయిలో అంత పెద్ద హోదాకి వెళ్ళారు. సో ఒకసారి చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషము. ఏ ఫంక్షన్కి పోయినా మీకు ఇట్లా అవార్డు వచ్చింది కదా అని అందరు అడుగుతూ ఉంటే సంతోషమే కదా. మనం ఏ పని చేసినా సక్సెస్. ఇంతమందికి ఉపాధి కల్పిస్తుండ్రు మీరు, మీరు చేయబట్టి మేమందరం ఇట్లా చేస్తున్నాము అని చెప్తారు ఎక్కడికి పోయినా కానీ. అట్లా ఫస్ట్ మేము చేసినప్పుడేమో ఈ పట్నం పోయి అప్పాలు అమ్ముకుంటారా ఎవరన్నా అని ఫస్ట్ అన్నారు. మనం షాప్ పెట్టేటప్పుడు మా దాంట్లో ఎవరు చేయరు పని, షాపులు ఇవి ఆంధ్ర వాళ్ళు వాళ్ళు ఎక్కువ షాపులు కదా. ఈ తెలంగాణ పిండి వంటలు మనదే ఫస్ట్. ఇప్పుడు చాలామంది చేస్తారు. మా దగ్గర నేర్చుకొని పోయిన వాళ్ళు కూడా షాప్ పెట్టుకొని చాలా బాగా చేస్తారు.
అమ్మ, మొత్తం ఎంతమందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు?
వంద మంది ఉన్నారు. మూడు నాలుగు బ్రాంచులు ఉన్నాయి. ఒకటి ట్యాంక్ బండ్ మీద ఉంది, ఒకటి ఆఫీస్పేటల, ఒకటి నాచారం, ఒకటి హెచ్ఎంటీ కాలనీ. అన్నిటికంటే హెచ్ఎంటీ కాలనీలో ఎక్కువ నడుస్తుంది. ఇప్పుడు క్యూ కడతారు, అందరికీ పేర్లు రాసి పిలిచి ఇవ్వాలి. ఈ పండుగకు చాలా కష్టం అవుతుంది సంక్రాంతికి. ఎంత చేసినా పాపం వర్కర్స్ పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తారు. ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినా కానీ చేసేవాళ్ళు కావాలి కదా, అయినా వస్తారు.
అమ్మ, ఎన్నో తరాలు చూసుంటారు మీరు. సో అప్పటికి ఇప్పటికి మీరు ఏం తేడా గమనించారు పండగల్లో కావచ్చు, అలాగే మనుషుల్లో కావచ్చు?
అప్పటికిప్పటికి మస్తు మార్పు. ఎక్కడ అప్పుడెక్కడ
అంటే పండగలు కావచ్చు, అలాగే మన ప- సంప్రదాయాలు.
మన సాంప్రదాయాలు ఇప్పుడిప్పుడు మళ్ళీ అందరూ చేస్తుండ్రు, పిల్లలు కూడా నేర్చుకుంటాండ్రు. ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి అందరు అన్ని పండుగలు బాగానే, మధ్యలో లేకుండే మళ్ళీ ఇప్పుడు అన్ని ఎప్పట్లాగానే అన్ని పండుగలు చేస్తుండ్రు.
అమ్మ, ఎనభై ఏళ్ళలో ఇంత ఉత్సాహంగా, ఇన్ఫ్యాక్ట్ యూత్కి కూడా మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు. సో మీ దినచర్య ఎలా ఉంటుంది? రోజు ఏ టైంకి లేస్తారు, ఏ ఫుడ్ తింటారు, మళ్ళీ ఏ టైంకి పడుకుంటారు, ఇంత యాక్టివ్గా ఎలా ఉంటున్నారు?
ఏమి లేదు, నేను బయట ఫుడ్ తినను, ఇంట్లో వంట నేనే చేస్తా. రోజు ఐదున్నరకు లేస్తా. లేచి ఫస్ట్ ముఖం కడుక్కొని టీ తాగిన తర్వాత స్నానం చేసి దేవుని పూజ చేసుకొని వంట స్టార్ట్ చేస్తా. మా వంట నేనే చేస్తా, మా టిఫిన్ నేనే చేస్తా. పైన బయట ఎక్కడ తినను. ఏ ఫంక్షన్కి వెళ్ళినా అన్ని ఫంక్షన్లకు పోతా, కానీ తినుడు బయట తిన, ఇంట్లో ఫుడ్డే తింటా. ఈ అప్పాలు ఇవన్నీ కూడా ఎక్కువ తిన నేను, మామూలుగా ఇంట్లో వంట చేసుకొనే తింటా.
అంటే మీ సకినాలు కావచ్చు, అలాగే మీరు పిండి వంటలు ఏవైతే ఉన్నాయో అవి చూసి చాలా బాగున్నాయి, నువ్వు వ్యాపారంలోకి దిగు అని ఎవరు మీకు సలహా ఇచ్చారు?
ఎవ్వరు సలహా ఇయ్యలే, భగవంతుని దయా ఒట్టిగానే అట్లా పెట్టినా మేము స్టార్ట్ చేయాలి అని ఇక్కడికి వచ్చి. నేను ఇక్కడ చెర్లపల్లిలో మెస్సు నడిపించినాం, సింగపూర్ టౌన్షిప్లో మెస్సు నడిపించినాం, కాచిగూడ వైశాస్త్రాలు నడిపించినాం. ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలకు వంటలు చేసి పంపినాం ఫస్ట్. తర్వాత ఎస్టీడీ బూతు, అప్పుడు ఇవి లేవు కదా టెలిఫోన్లు ఎక్కువ, ఎస్టీడీ బూత్ పెట్టినాం. దాంట్లో తర్వాత ఒక రెండు కిలోల బియ్యము అట్లా స్టార్ట్ చేసినాం. ఒక మనిషి తెలిసిన వాళ్ళు మన మంచిగా ఉంటాయని ఫస్ట్ నుంచి మన వంటలు బాగుంటాయని తెలుసు అందరికీ. అట్లా
అమ్మ, ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ మీరు ప్రకృతికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ ఇంట్లో కూడా చాలా చెట్లు ఇవన్నీ ఉన్నాయి. సో మీరు ఎలా గడుపుతారు ఇక్కడ సమయం?
నేను ఇక్కడ ఏముండను, అప్పుడప్పుడు వస్తా కానీ అక్కడనే ఉంటా. ఎందుకంటే ఆ ప్లేసే మంచిది, ఇంత డెవలప్ అయింది, ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం మనం, వెయ్యిల మందికి అందించేది. ఎక్కడెక్కడి దేశాలకో పోతున్నాయి మన అప్పాలు.
అంటే ఇప్పుడు మీరు తెలంగాణ, ఆంధ్ర, అలాగే ఢిల్లీలో కూడా మీ ముద్ర వేశారు వంటలతో. సో విదేశాల్లో కూడా ఆ ఆలోచన ఉందా వెళ్ళి పెట్టాలి అని?
విదేశాలకు వెళ్ళే ఓపిక లేదు ఇప్పుడు. ఇక ఒకసారి పెడదాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు, వాళ్ళు వీసా రాలేదు మాకు. అక్కడ ఏదో తానా తెలంగాణది ఉన్నది అని పంపించిండ్రు కానీ పోలే. ఇక్కడ వీసా రాక పోలేదు. అక్కడ షాప్ తీసుకున్నాం, అంత అయిపోయినాక రాలే, రాకపోతే పోలేదు.
ఎంతోమంది మీ షాప్కి వస్తూ ఉంటారు. సో మీకు వచ్చిన వాటిలో బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఈ అభినందనలో మీకు బాగా నచ్చింది ఏంటి? మీకు బాగా జోష్ ఇచ్చింది కావచ్చు, ఇప్పటికీ అది చ- గుర్తుండిపోయేది.
ఎప్పుడు సకినాలు, సర్వపిండి ఏవైనా కానీ మన వంటలంటేనే అందరికి ఇష్టం. పిల్లలు కూడా అమెరికాకు దగ్గర ఉన్నాయి అనేది ఏదైనా షాప్లో పంపిస్తారు కదా, ఇవి నాచారం అప్పాలు కాదు అని గుర్తుపడతారు. అట్లా
సో చివరిగా మీ మీ టైంలో అప్పట్లో ఎలా సంక్రాంతి పండుగ జరుపుకునేవారు?
అప్పట్లోనేమో కూలోళ్ళను పిలిచి బియ్యం నానబెట్టి కుందెన రోకన్లు పిండి దంచి చేసేవాళ్ళు. చేసి మేమే పది మందిని కలిసి చేసుకునేవాళ్ళం సకినాలు. అప్పటికిప్పటికి ఎంత మార్పు వచ్చింది ఏంది, ఇప్పుడు వంద మంది లేబర్ అయ్యారు మనకు. అప్పుడేమో మేమే అందరం బంధువులం ఒకరింట్లో అయినాక ఒకరింట్లో కలిసి చేసుకునేవాళ్ళం పండుగలు వస్తే. అప్పటి పండుగలకు ఇప్పటి పండుగలకు ఎంత తేడా ఉంది, ఎంత చాలా ఉన్నాయి.
అంటే ఎప్పుడైనా ప్రముఖులు కావచ్చు, రాజకీయ నేతలు, అలాగే సినిమా పరిశ్రమ నుంచి ఎవరన్నా వచ్చి అలా ఇలా నా మీ వంటలు నచ్చాయి అని ప్రశంసించడం జరిగిందా? మీ వంటలు రుచి చూడడం?
మా వంటల రుచి అందరికీ, సినిమా యాక్టర్లకు, మినిస్టర్లకు అందరికీ పంపించినాము. మన ఇంటికి వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. పంపించుడైతే అందరికీ పంపించాను. ఢిల్లీకి మేనకా గాంధీ కూడా పోయినాయి.
అంటే అలా గుర్తున్న వాళ్ళ పేర్లు చెప్పండి అమ్మ, ఎందుకంటే మాకు అవే బాగా ఇన్స్పైరింగ్ అనిపిస్తాయి. అంటే ఈ స్థాయికి చేరుకున్నారు అంటే
మినిస్టర్లు అందరు పండగలప్పుడు ఇస్తారు. నాకు మినిస్టర్ల పేర్లు అందరికీ తెలియదు కానీ ఒక్కొక్కరు దీపావళి పండుగకు వంద రెండు వందల బాక్సులు ఆర్డర్ ఇస్తారు. అందులో పదకొండు రకాలు ఏ ఒక్క కిలో జోకి పదకొండు రకాలు ఒక బాక్సులో పెట్టి ప్యాక్ చేసి ఇవ్వాలి. అట్లా ఇస్తారు మాకు. దీపావళికి చాలా కష్టము. ఇప్పుడు ఈ సంక్రాంతికి ఎట్లనో దీపావళికి కూడా అట్లే చాలామంది మినిస్టర్లు ఇస్తారు.
అంటే ఒక్కసారి మీరు చివరిగా అంటే సంక్రాంతి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రేక్షకులకి, అలాగే మీరు ఎలా జరుపుకోబోతున్నారు ఈ ఏడాది సంక్రాంతిని?
సంక్రాంతికి మేము పాలు పొంగిస్తాము మా ఇంట్లో. చిన్న పిల్లలు ఉంటే బోడబోడకాయలు పోస్తాము, అట్లా చేసుకుంటాము పండుగ. ఇవేమో ఎట్లా పండుగకి ఇవన్నీ సంక్రాంతి అందియకపోతే మీ షాప్ ఉన్నదని మేము చేసుకోలేదు కదా అని అంటారు. ఇచ్చిన వాళ్ళు సంతోషపడతారు. అట్లా కష్టము పండుగకు అందరికి ఒకేసారి అందియాలంటే చాలా కష్టమైన పని అది. మురుకులేమో మిషన్ తోటి చేస్తున్నాం ఇప్పుడు, చాలా అవి అందుతున్నాయి. సకినాలు కూడా ఓ ఇరవై ముప్పై మంది చేస్తారు రోజు. మేము మూడు గ్లాసుల బియ్యంతో స్టార్ట్ చేస్తే ఇప్పుడు మూడు వందల క్వింటలు చేసినా సరిపోతలే. అన్ని రకాలు ఎవ్వి చేసే ఐటమ్స్ వాళ్ళే చేస్తారు మాకు.
అంటే పెట్టుబడి ఎంత పెట్టారు, ఇప్పుడు మీకు ఎంత వస్తుంది?
మాకు పెట్టుబడి అప్పుడు ఇంట్లో చేసుడైనా పెట్టుబడి ఎక్కడిదో ఒక పని పిల్లగాడు మేము చేసుకున్నాం. ఇట్లా వేలు లక్షలని ఏమి లేదు, మామూలుగా ఇంట్లో ఉన్న పప్పులు ఉప్పులతోటే నడిపించినాము. పదివేలు కూడా కాలేదు పెట్టుబడి. చేస్తూ ఉంటే రోజు డబ్బులు రోజు వస్తూనే ఉండే.
అంటే మీరు మెడిటేషన్ కావచ్చు, అలాగే ఇంకా ఏమన్నా చేస్తూ ఉంటారా? అంటే మనశ్శాంతి కోసం కొంతమంది ప్రకృతితో ఆస్వాదించడము, నడవడము, వాకింగ్ అట్లాగా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. మీరేం చేస్తుంటారు అలాగా?
నేను తెల్లవారులేస్తే నా పని నాకే, ఒకసారి తులసమ్మ దగ్గరికి, ఒకసారి సూర్యుని దగ్గరికి, ఒకసారి కూరగాయలు కొట్ట అటు ఇటు తిరుగుడు అంతే. వాకింగ్ ఏం చేయను నేను. రాత్రి పదిన్నరకు పడుకుంటా, ప్రొద్దున ఐదున్నరకు లేస్తా. టైం ప్రకారము ఇట్లే లేట్ అయితే లేటుగా తింటా.
ఫంక్షన్లకు పోతే రాత్రి పన్నెండు అయినా తింటాను, నిద్ర రాదు అన్నం తినకుంటే వచ్చి తింటాను.
ఓకే. వ్యాపారంలో దిగాలనుకునే యువ పారిశ్రామికవేత్తలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇట్లా చేసుకుంటే ఎవరికైనా మంచిదే కదా. మన దగ్గరకు వస్తే నేర్పిస్తాం వాళ్ళకు. మన దగ్గర ఉండి కూడా పోయి షాపులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు పని చేసి పోయిన వాళ్ళు కూడా అందరు బాగుపడ్డారు. కొన్ని షాపులు ఇనాగ్రేషన్ కూడా చేసిన నేను. అట్లా వాళ్ళే కూడా చాలా బాగా నడుస్తున్నాయి. సంతోషం. ఎక్కడికి పోయినా కానీ అందరు మీరు చేయబట్టి ఇంతమందికి ఉపాధి కల్పించిండ్రు. ఇది ఫస్ట్ మీరు చేసినప్పుడు అందరు అట్లా అన్నా కానీ ఇప్పుడైతే ఇంతమంది మీరు చేయబట్టే మిమ్మల్ని చూసే నేర్చుకున్నారు, చేస్తుంటాను అంట. అంటే సంతోషమే కదా మనకు. అట్లా మనం చేసిన పని సక్సెస్ అయింది కాబట్టి సంతోషము. ఏదో ఉంటే రేకుల షెడ్డు ఓ పది మందిని పెట్టుకొని తెలంగాణ పిండి వంటలు చేయాలి అని కోరిక ఉండే. అటువంటిది భగవంతుడు ఇంత పెద్ద ఇల్లు ఇచ్చిండు, చాలా సంతోషం. ఇన్ని చెట్లు, ఇల్లు, అంత వాతావరణం.
మీ కళ్ళల్లో ఆనందం కల్ కనిపిస్తుందమ్మా మాకు. Thank you so much అమ్మా.
Thank you.
So పిండి వంటలు అంటే తెలంగాణ పిండి వంటలు అనే రేంజ్కి ఎదిగారు సకినాల సావిత్రమ్మ. అంటే మనం చూస్తూ ఉంటాము కష్టపడితేనే ఏదైనా సాధ్యమవుతుంది అని, దానికి నిలువెత్తు నిదర్శనం సకినాల సావిత్రమ్మ గారు. సో ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ బాగా ఎంజాయ్ చేయండి అంటూ తన చేత్తో వండిన వంటలు మనందరికీ అందిస్తున్నారు. అలాగే తన్ తను కూడా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు, అదే తనకి ఆనందాన్ని కూడా అందిస్తుంది అని చెప్తున్నారు సకినాల సావిత్రమ్మ. కెమెరా పర్సన్ వెంకట్తో తేజస్విని, హైదరాబాద్ నుంచి.